బొగ్గు ఉత్పత్తిలో ఆర్జీ వన్ లెవెన్ ఇంక్లైన్ కార్మికులు, అధికారులు పదకొండు సంవత్సరాల రికార్డును చెరిపేసినట్లు ఆర్జీ వన్ GM లలిత్ కుమార్ తెలిపారు. ఆర్జీవన్ GM శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన జీడీకే లెవెన్ ఇంక్లైన్ ఉద్యోగులు ఒక్క అరగంట కూడా విరామం లేకుండా పనిచేసి ఒక్కరోజు ఉత్పత్తి రెండు వేల ఎనిమిది వందల టన్నులకు రికార్డు స్థాయిలో ఐదు వేల ఐదు వందల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించారని తెలిపారు. ఈ ఉత్పత్తిలో భాగస్వాములైన ఉద్యోగులను, సూపర్వైజర్ స్టాఫ్, అధికారులను, యూనియన్ నాయకులకు అభినందనలు తెలిపారు. రక్షణతో కూడిన ఉత్పత్తి సాధిస్తూ ఇదే ఒరవడి కొనసాగిస్తూ లక్ష్యాలను సాధించాలని కోరారు. సింగరేణి సి అండ్ ఎండి డైరెక్టర్లు చేపట్టిన బాయిబాట కార్యక్రమం కార్మికుల్లో, అధికారుల్లో స్ఫూర్తిని నింపిందని, లెవెన్ ఇంక్లైన్ కార్మికుల మాదిరిగానే మిగతా గనుల డిపార్ట్మెంట్ల ఉద్యోగులు, అధికారులు శ్రమించి పనిచేసి సంస్థను అభివృద్ధిలో నిలపాలని కోరారు.
సింగరేణి కాలరీస్ ఆర్జీ వన్ ఏరియాలో జీడీకే లెవెన్లో అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులు అందరూ కలిసి గత పదకొండేళ్ల రికార్డును బద్దలు కొట్టి రెండు వేల ఎనిమిది వందల టన్నులు టార్గెట్ అయితే ఐదు వేల ఆరు వందల టన్నులు చేసి రెండు వందల శాతం ఉత్పత్తిని తీసినారు. అందులో సీఎం వన్ వాళ్ళు పన్నెండు వందల టార్గెట్కు మూడు వేల నాలుగు వందల ఐదు వందలు, సీఎం టూ వాళ్ళు వెయ్యి టన్నుల టార్గెట్కి పద్నాలుగు వందల టన్నులు, ఎల్హెచ్డి వాళ్ళు ఆరు వందల టన్నులకి ఏడు వందల నలభై టన్నులు, మొత్తం కలిసి రెండు వేల ఎనిమిది వందల టన్నులకి ఐదు వేల ఆరు వందలు రెండు వందల శాతం ఉత్పత్తి చేసినారు. ఇందులో ఒక జనరల్ మజ్దూర్ స్థాయి నుంచి వివిధ కేటగిరీల ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు అందరూ కలిసి ఒక అర్ధగంట కూడా ఆగకుండా, విరామం అనేది లేకుండా రన్నింగ్ ఛార్జ్ లాగా ఇచ్చి ఇరవై నాలుగు గంటలు నడిపించి, నైట్ షిఫ్ట్ వాళ్ళు ఏడు గంటలు రావాల్సిన పైకెక్కాల్సిన వాళ్ళు తొమ్మిది గంటలకు పైకెక్కి ఈ రికార్డుని చేయడంలో కృషి చేసినందుకు అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ రకంగా చేసిన జీడీకే లెవెన్ ఉద్యోగులు, సూపర్వైజర్, అధికారులు ఆ మైన్కు మాత్రమే కాకుండా మిగిలిన మిగిలిన బావులకు అన్నిటికీ కూడా ఇది ఆదర్శంగా నిలిచారు. ఇదే స్ఫూర్తి చేసి వేరే బావిల వాళ్ళు కూడా మేము ఉత్సాహంగా చేయడానికి ముందుకు వస్తున్నారు. గత వారం నాడు సిఏ చైర్మన్ గారు బలరాం నాయక్ గారు, మిగిలిన ఇద్దరు డైరెక్టర్లు బాయి బాట పట్టి అన్ని బావులు తిరిగి ఏదైతే చేశారో ఆ స్ఫూర్తి ఇది చాలా పనిచేసింది. దీనికి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము జీడీకే లెవెన్ తరపు నుంచి, ఆర్జీ వన్ ఏరియా తరపు నుంచి. అట్లనే వివిధ యూనియన్ నాయకులు కూడా ఇందులో పాల్గొని ఈ యొక్క వివిధ సలహాలు ఇచ్చి ఈ ఉత్పత్తిని పెంచడానికి, రక్షణ పెంచడానికి కృషి చేస్తున్నారు. మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు. ఈ యొక్క ఇట్లాంటి కృషి ఇంకా ముందు జరిపితే జీడీకే లెవెన్ ఆర్జీ వన్ ఏరియా సింగరేణిని ముందుంచడంలో అన్ని అన్ని రంగాల్లో ముందుంచడానికి కృషి చేయాల్సిందిగా పేరు పేరున నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.